ఇప్పుడు మనం చూడబోయే దృశ్యం విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం దత్తి గ్రామానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హెలికాప్టర్లో వస్తున్న దృశ్యం. నిజంగా పట్టణాల్లోని నగరాల్లోని హెలికాప్టర్లను ప్రజలైతే చాలా దగ్గరగా చూస్తారు. అదే గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఇది చూసే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే గ్రామాలకు ఎందుకు హెలికాప్టర్లు వస్తాయండి? అయితే ఈ అవకాశాన్ని మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పల్లెవాసులకు చాలా దగ్గరగా చూపించారు. ఆయన పింఛన్ల పంపిణీలో భాగంగా ఈ దత్తి గ్రామానికి వచ్చారు. ఆయన ఏకంగా హెలికాప్టర్లో రావడంతో ప్రజలందరూ మురిసిపోయారు. ముఖ్యంగా తమ గ్రామానికి హెలికాప్టర్ రావడం, దాన్ని దగ్గరగా చూడడంతో వాళ్ళు మరింత ఆనందానికి లోనయ్యారు. అయితే ముఖ్యమంత్రి వచ్చిన హెలికాప్టర్ను చూసి ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అంత బాగుంది మరి హెలికాప్టర్. ఈ హెలికాప్టర్ను చూడగానే వాళ్ళ కేరింతలకు హద్దు లేదు. హెలికాప్టర్లను చూడగానే ఎంతగా పొంగిపోయారో, అందులోంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిగి వెళ్తుండగా వాళ్ళు వేసిన కేకలైతే నిజంగా మిన్నంటాయి. చూడండి, మీకోసం ఆ దృశ్యాలు చూపిస్తున్నాం.